నా గత జన్మ గురించి కూడా చెప్తానని కూడా కొంతమంది వచ్చారు. అసలు ఏంటి గత జన్మలు ఏంది, ఆత్మలు ఏంది, అఘోరులు ఏంది అనే విషయాల గురించి మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనతోనే transgender madhuri గారు అయితే ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే నాన్న. హర హర మహాదేవ శంభో శంకర. చేపట్టు తండ్రి.
ఏం చేస్తున్నారు? విభూదా?
శక్తులున్న మహిమలు అయిన బాబాని కదా మేము, అంటే మాకు శక్తులు ఉన్నాయి కదా, అందుకోసమే. సో మేమేంటని నిరూపించాలి, నిరూపించుకోవాలి సి అంతే.
ఓకే, అంటే విభూతి ఎట్లా చేశారు అసలు? ఏంటి అసలు నిజంగానే శక్తి ఉన్నాయి
అది దేవ మహిమ, అదంతే. అవన్నీ మీరు అడగకూడదు, అది రహస్యాలు.
అంటే మీకు దేవుడు వస్తాడా?
పక్కన జరుగు.
దేవుడు వస్తాడా?
ఇక్కడ చాలా దయ్యాలు ఉన్నాయి, నీకు అర్థమవుతుందా?
దయ్యాలు ఉన్నాయా
చూసి జాగ్రత్తగా మాట్లాడు, ఎందుకంటే చాలా దయ్యాలు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడ? ఇది మా స్టూడియో, మా స్టూడియోలో దయ్యాలు ఎందుకు ఉంటాయండి?
మళ్ళీ బంధించమంటావా దయ్యాల్ని?
బట్ అంత శక్తి ఉందా మీకు నిజంగా?
నా దగ్గర ఉంది శక్తి, నిజంగా ఉంది.
అంటే ఆత్మలను బంధించే శక్తి మీకు ఆడుంది.
సరే చూద్దాం. సో పట్టుకో పట్టుకో, చూపించు.
ఏం చేస్తున్నారు? ఈ అరటి పండు
ఒక్క నిమిషం అలానే ఆగండి. సో ఏమైనా డిఫరెంట్ ఉందా?
ఏం లేదు, నార్మల్ అరటి పండు లెక్క ఉన్నాయి.
సరే. ఓం భగభగే భగని భాగోతరి భగవాస్ ఓం క్రైం క్రీం పట్ స్వాహ శాకిని ఢాకిని శాంకిని మొత్తం అందరూ వచ్చి ఇందులో బంధించండి. సో ఎక్కడైనా ఒక్క నిమిషం, ఎక్కడైనా కానీ కత్తి ఉంటేనే కట్ అవుతుంది, కానీ కత్తి లేకుండా కట్ చేస్తుంది, ఎందుకంటే అందులో ఆత్మను బంధించారు కాబట్టి. సో ఒక్కసారి అందులో నాలుగు కట్ అయి ఉన్నాయి పీసెస్, ఒకసారి చూపించండి జనాలకు.
అంటే ప్రజెంట్ అయితే ఏం కట్ అయితే లేదు, నిజంగానే బందీ ఉన్నాయా
బందీ ఉన్నాయి చూపిస్తేనే కదా.
అమ్మా? ఇది ఎలా వాస్తవ? అయ్యో, ఇవి ఇవి ఇవేంటి నిజంగా ఆత్మ ఆత్మలు అంటారా?
నిజంగా మీరు మీరు అరటిపండు చూసారు కదా,
నిజంగా ఆత్మలు ఉన్నాయంటారా?
నిజంగా. అయ్యో
అయ్యో, ఓ
దయ్యాలు ఎడిపించుకున్నాయి, మళ్ళీ బంధించాలి. ఓం క్రైం క్రీం పట్ స్వాహ.
ఏ ఏం చేస్తున్నారు
ఆగు బాలక.
మీరు?
ఓం క్రైం క్రీం పట్ స్వాహ.
ఏం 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 చేస్తా ఉన్నారు?
ఓం భగభగే భగని భాగోతరి భగవాసనే ఓం క్రైం క్రీం పట్ స్వాహ. శాకిని ఢాకిని అందరూ ఇందులో వచ్చేసారా?
ఓ క్రైం క్రీం ఫట్ స్వాహ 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 స్వాహ. పట్టు బాలక దయ్యము
ఏ ఏ ఇందులో దయ్యం ఉందా?
బంధించాను. ఆ నిజంగా ఉబ్బుతుంది.
నిజంగా? ఎందుకు ఇలా ఉబ్బుతా ఉంది అసలు? ఏ
సో ఆ పక్కన పెట్టు, దయ్యాలు బంధించాను. నీ చేయి ఒకసారి ఇవ్వు, నీ జాతకం చెప్తా.
నా జాతకమా?
ఈ జన్మలో చాలా చరిత్రం పట్టుకుంది బాలక నీకు.
నాకా?
గత జన్మలో ఉన్న స్థాయిలో ఉన్నవాడివి, మంచిగా ఎదిగినోడివి, డబ్బు బలం గిలం మొత్తం మంచిగా రాజాలాగా ఉండేవాడివి. కానీ ఒక ఆడపిల్ల వల్ల నువ్వు మోసపోయి ఆ గత జన్మలో నువ్వు ప్రాణాలు వదిలిపెట్టావు. కానీ ఈ జన్మలో మనిషిగా పుట్టి చేయాల్సిన దేవకార్యం నువ్వు చేయడానికి వచ్చావు.
అంటే మీకు గత జన్మ గురించి కూడా చెప్పారా?
అవును,
గత జన్మ నిజంగా మీకు గత జన్మ గురించి మీకు తెలుసా? మీ గత జన్మ గురించి
తెలియదు.
అంటే కొంతమంది అంటున్నారు గత జన్మలో నాగ మణిలాగా నాగరాజు లెక్క పుట్టామని కొంతమంది చెప్తారు, నిజమేనా?
అవును, నేను గత జన్మలో నాగరాజుని.
మీరు నాగరాజు?
అవును, నాగరాజు ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది బబిత అమ్మాయి.
అవునవును.
గతంలో అమ్మాయి నేను ప్రేమికులము. ఆ గత జన్మలో మేము దైవకార్యం కోసం మేము ఆ గత జన్మలో పుట్టాము, కొన్ని కార్యక్రమాలు చేసాము. మళ్ళీ కొంతమంది సైనికులు వచ్చి నన్ను చంపేశారు. మళ్ళీ తర్వాత ఆ జన్మ ఎత్తి మళ్ళీ ఈ జన్మ ఎత్తాము.
అంటే ఇప్పుడు ఆమె నాగరాణి, తను మీరు నాగరాజా?
నాగరాజు గత జన్మలో, ఈ జన్మలో ఆడపిల్లలాగా ఇద్దరం పుట్టాము.
గ అవునా? అంటే ఆ గత జన్మలో ఏం చేసేవాళ్ళు మీరు?
ఆ ఏం చేసేవాళ్ళంటే దేవకార్యం.
మరి నిజంగా సాంగ్ వినడంతోనే మీకు వస్తారా? నాట్యం చేస్తారా?
మాకు సాంగ్ మాకు వస్తుందా రాదా అనేది కాదు, కానీ సో మేము ఎక్కడంటే అక్కడ మేము రెచ్చగొట్టకండి మమ్మల్ని నిజంగా. ఎందుకు అంటే ఆ గత జన్మలో మేము ఒక దైవ కార్యం, ఆ నాగమణిని కాపాడడం కోసం మేము అట్లా దాని కాపలాగా ఉండి మేము వస్తుంది అన్నీ వస్తాయి.
నిజంగా మీకు వస్తారా? చేస్తారా? డ్యాన్స్ చేస్తారా? గత జన్మలో ఏం చేసేవాళ్ళు? అంటే నాట్యాలు ఇట్లా ఏమైనా చేస్తారా? సాంగ్ పెడితే మేము పెట్టచ్చు ఒకసారి.
ఆపండి, ఆపండి, దయచేసి ఆపండి, వద్దు, ఆపండి, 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 వద్దు.
ఏం ఏమనిపిస్తా ఉంది మీకు?
గత జన్మలో మేము ఏమేమి దేవకార్యాలు చేసాం అవన్నీ మాకు గుర్తొస్తున్నాయి, వద్దండి.
అంటే మీ జన్మలైనా ప్రతి ఒక్కరి జన్మలో కూడా తెలుసా?
ప్రతి ఒక్క జన్మ.
అంటే.